తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం మరియు బాలాయపల్లి మండలాలకు సంబంధించి మనకు ఈ యొక్క కల్లు గీత కార్మికులకు సంబంధించి గీత కులాల వారికి ఒక మూడు మద్యం దుకాణాలని కేటాయించడం జరిగింది. ఈ యొక్క వెంకటగిరి మున్సిపాలిటీ కింద ఒకటి, డక్కిలి మండలం కింద మరొకటి, అలాగే బాలాయపల్లి మండలం కింద మరొకటి, మూడు మద్యం షాపులను కేటాయించడం జరిగింది. ఈ మూడు మద్యం షాపులు కూడా ఈడిగ సబ్ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే కేటాయించబడింది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లీజ్ సంవత్సరాలకు గాను ఈ యొక్క పాలసీలో ఈ యొక్క పాలసీలో మెరుగుగా ఉండేదాని కోసంగా ఈ యొక్క లైసెన్స్ ఫీజుని ఫిఫ్టీ పర్సెంట్కి తగ్గించి వాళ్ళకి కేటాయించడం జరిగింది. మరియు ఈ యొక్క లైసెన్స్ ఈ యొక్క దరఖాస్తు చేసుకున్నట్టుకు ముఖ్యమైన అర్హత ఏంటంటే ఈ యొక్క బీసీబీ కులాల్లో ఉన్నటువంటి వారు ఈడిగ సబ్ క్యాస్ట్కి సంబంధించిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకునవలెను. దరఖాస్తు రు రుసుము వచ్చేసేసి రెండు లక్షల రూపాయలు. అది నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజు కింద ఉంటుంది. అది చలానా ద్వారా కానీ లేక డీడీ ద్వారా కానీ సమర్పించవచ్చును. తర్వాత రెండు పాస్పై పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు మరియు ఐడెంటిటీ ప్రూఫ్ కింద ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ ఇవ్వవచ్చును. అదే మాదిరిగా క్యాస్ట్ సర్టిఫికేటు మరియు నేటివ్ సర్టిఫికేటు, సబ్ క్యాస్ట్ certificate ఈ మూడు కూడా సంబంధిత ఎంఆర్ఓ గారు దగ్గర మీరు పొంది వాటిని సమర్పించవలెను. అదే మాదిరిగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ హైబ్రిడ్ విధానంలో కానీ ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పించారు. కాబట్టి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు ఈ యొక్క దరఖాస్తులు స్వీకరించబడతాయి. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని ఉపయోగించుకోండి. లాట్ వచ్చేసేసి ఏడు రెండు రెండు వేల ఐదున తిరుపతి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ నందు ఈ యొక్క డ్రా తీయబడుతుంది. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని ఈ యొక్క గీత కులాల వారు సద్వినియోగం చేసుకునవలసిందిగా తెలియజేయడమైంది.